హాయ్ హలో, ఎట్లున్నారు? సో ఇవాళ అయితే tomato roti pachadi అయితే చేద్దామండి. సో దానికన్నా ముందు మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So welcome back to my channel Akram vlogs. ఈ టమాటా roti pachadi కోసం నేనైతే 3 మీడియం సైజ్ టమాటాలు ఇలా పెద్ద సైజులో అయితే కోసేసుకున్నాను. ఇక్కడ నేను బాగా మంటగా ఉండే 6 మిరపకాయలు తీసుకున్నాను. చిన్న వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకున్నాను 10. ఇక్కడ సరిపడినంత కొత్తిమీర తీసుకున్నాను. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని మంచిగా ఆయిల్ అయితే వేడైన తర్వాత టమాటా ముక్కలను అయితే వేసేసుకున్నానండి. ఈ విధంగా టమాటాలు వేసిన ఒక సెకండ్ తర్వాత మిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ నేను చూపించినంత ఇంత కొంచెం చింతపండు యాడ్ చేసేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోండి. టమాటాలు ఒక 10% బాగా మగ్గిన తర్వాత ఇలా హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకోండి. మంచిగా అరుగుదలకి సహాయపడుతుంది జీలకర్ర. ఒక 2 మినిట్స్ తర్వాత టమాటాలు అయితే 50% మగ్గిన తర్వాత ఇలా వెల్లుల్లి రెమ్మలు అయితే వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఇలా ప్లేట్ వేసేసి టమాటాలు అయితే బాగా మగ్గించుకోండి. చూడండి, ప్లేట్ తీసి చూస్తే టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. సో ఈ స్టేజ్లో అయితే లాస్ట్లో మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకోండి. ఒక అర నిమిషం పాటు ఈ విధంగా అయితే మనం మిక్స్ చేసేసుకుంటే మన కొత్తిమీర కూడా కొంచెం మగ్గిపోతుందండి. సో చూసారు కదా, కొత్తిమీర అయితే మంచిగా మగ్గిపోయింది. ఈ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. రోలు మంచిగా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు ఈ టమాటా మిశ్రమాన్ని అందులో వేసేసుకొని మంచిగా దంచేసుకుందాం. ఈ దంచడంలో నేనైతే అంత ఎక్స్పర్ట్ కాదండి, నాకు వచ్చిన విధంగా నేనైతే దంచుతున్నాను. మీకు వచ్చిన విధంలో మీరు కూడా మంచిగా దంచేసుకోండి. ఏదో ఒక డైరెక్షన్లో అయితే రొటేట్ చేసుకోవాలంట, నాకు తెలియదు అంతగా. నాకైతే ఎక్కువ టైం ఏం పట్టలేదండి, ఒక 3 మినిట్స్ టు 4 మినిట్స్ అయితే పట్టింది అంతే. మిక్సీలో వేసుకునే కన్నా ఇలా రోలులో tomato chutney చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా అండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రోటి పచ్చడిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం పాటైనా మంచిగా నిలువ ఉంటుందండి. మనం రోజు తినే ఇడ్లీలోకైనా దోశలోకైనా సూపర్ కాంబినేషన్ అండి ఈ tomato chutney. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ టమాటా రోటి పచ్చడిని కలుపుకొని తింటుంటే అబ్బబ్బా సూపర్ ఉంటుందండి. మీరు తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోబాకండి. Thanks for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Thank you.